కర్మయుబ్మమునీ కథలు జాలు పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు చేతులెత్తు చేయగలిగిన చాలు కడియాలు తొడిగినట్లు మునసి మస్తకముతో మొక్కగలిగిన చాలు చిలువమైన తురాయి చిక్కినట్లు గలము నొవ్వగ నిన్ను పలుగలిగిన చాలు వింతగా కంటిలు వేసినట్లు పూని కుల్చుటే సంహార నరసింహ దురిత దూర ఓ అరవింద నయన నీ పాదకమలము స్రవించిన మరంద మాధుర్యాన్ని గ్రోలుట కంటే జీవితానికి ఆభరణమేముంటుంది ఆనందమేముంటుంది నీ చరణస్మరణమే జీవితానికి మధురానందము